Praise the Lord, hallelujah. సర్వలోకనాథుడైన ఆ జీవముగల దేవుని మాటలు వినుచున్న మీకందరికీ ప్రభుయేసు నామములో నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నానండి. హల్లెలూయా. మనం ఇంతవరకు పౌలు చేసిన రెండవ మిషనరీ ప్రయాణంలో క్లాసికల్ సిటీ అయిన ఏథెన్స్ నగరం నుండి పౌలు కొరింథీ పట్టణానికి రావటం తెలుసుకున్నామండి. క్లాసికల్ ఏథెన్స్ అంటే ఆ నగరంలో సంగీత వాయిద్య కళాకారులు ఉండేవారు. కొండలు లోయలు కలిగిన అందమైన పట్టణం అది. గొప్ప గొప్ప మేధావులు, పండితులు, రాజకీయ రంగంలో ప్రసిద్ధి చెందిన వారు ఉన్నారు. అనేక మంది తత్వవేత్తలు నివసించిన పట్టణము. సోక్రటీస్ ఆ నగరంలోనే జన్మించాడు. ఆయన గ్రీకు భాషలో ఒక మహాతత్వవేత్త. ఆయన సిద్ధాంతాలను వ్యతిరేకించిన వారు సోక్రటీస్ను జైలులో బంధించి ద్రాక్షారసంలో విషము కలిపి దగ్గరుండి తాగించారు. వారి ముందే ఆయన మరణించాడు. ఆయన ఆ విధంగా ఏథెన్స్లో మరణించటం జరిగింది. ఆ నగరంలో ఎక్కువ మంది ధనవంతులు. ఏథెన్స్ అంతా ఆలయములతో నిండిపోయి ఉంటుంది. అన్ని రంగాల్లో ఈ ఏథెన్స్ పట్టణము ప్రసిద్ధి చెందినదిగా ఉంది. అందుకనే దాన్ని క్లాసికల్ ఏథెన్సు అని పిలిచారు. అక్కడ వేసే శిక్షలు కూడా ఘోరంగా ఉంటాయండి. పౌలు బెరయలో ప్రభు కృపను బట్టి సువార్త పరిచర్య చేసి అలాంటి ఏథెన్స్ నగరమునకు వచ్చి ధైర్యంగా ఒక్కడే సువార్త బోధించాడు. ఏథెన్స్ నుంచి కూడా పౌలు ఒక్కడే కొరింథీ పట్టణానికి వచ్చాడండి. ఈ పట్టణము కూడా చాలా చరిత్ర కలిగినది. ఇది కూడా గ్రీసు దేశమునకు చెందిన పట్టణము. పరిశుద్ధ గ్రంథము నుండి అపొస్తలుల కార్యములలో 18వ అధ్యాయం 22వ వచనం వరకు వ్రాయబడిన విధంగా పౌలు కొరింథీ పట్టణములో చేసిన ప్రభు సువార్త పరిచర్యను గురించి మనం ధ్యానం చేసుకుందామండి. పౌలు ఏథెన్స్లో యేసుక్రీస్తు శుభవార్త ప్రకటించిన తరువాత ఏథెన్స్ నుండి కొరింథీ పట్టణమునకు వచ్చినప్పుడు ఆ కొరింథీ పట్టణములో యూదుడైన అకుల, అతని భార్య అయిన ప్రిస్కిల్లను తెలుసుకుని వారింటికి వచ్చాడు. వీరు పౌలును చేరదీసి ఎంతో ఆదరించారు. అకుల, ప్రిస్కిల్ల అంతకుముందు రోమాదేశములో నివసించేవారు. కానీ అప్పటి రోమా చక్రవర్తి అయిన క్లౌదియ చక్రవర్తి రోమాదేశములోని యూదులందరినీ రోమాదేశం విడిచి వెళ్ళిపోమని ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఆ సమయంలో అకుల, ప్రిస్కిల్లా అనే ఈ దంపతులు ఇటలీ దేశము నుండి, అంటే రోమాదేశము నుండి కొత్తగా కొరింథీ పట్టణమునకు వచ్చారు.
డేరాలు కుట్టడం వీరి వృత్తి కనుక ఆ విధంగా వారి జీవనం కొనసాగుతుంది. పౌలు దేవుని ఆత్మ కలవాడు కనుక వారిని వెతుక్కుంటూ వెళ్ళి వారింట్లోనే వారితో కలిసి పనిచేసుకుంటూ నివసించాడండి. పౌలు కూడా డేరాల వృత్తి కలవాడు. పౌలు నాన్నది కూడా అదే పెద్ద వ్యాపారంగా ఉండేది కనుక పౌలుకు ఆ వృత్తి అలవాటైన వృత్తే కనుక వారితోనే కలిసి జీవించాడు. పౌలు అకులా ప్రిస్కిల్లకు యేసుక్రీస్తుని గురించి, ప్రభువు తనను ఏర్పాటు చేసుకున్న విధానం గురించి చక్కగా తెలియపరుచుకున్నాడు. ప్రభువునందు ప్రేమ కలిగిన వారు కనుక పౌలు చెప్పే మాటలు సంపూర్ణంగా విశ్వసించారు. పౌలు విశ్రాంతి దినమున కొరింథీలో ఉన్న యూదుల సమాజ మందిరములో బోధిస్తూ వారికి కలిగిన అనుమానములను తర్కిస్తూ యూదులకు, గ్రీసు దేశస్థులకు ప్రతి విశ్రాంతి రోజున ప్రభును గురించి తెలియపరుస్తూ ఉన్నాడు. పౌలు ఆ విధంగా కొరింథీ పట్టణములో ఎంతో ఆతృతతో యేసుక్రీస్తు దేవుని కుమారుడని దృఢంగా బోధిస్తూ ప్రవక్తలు వారి లేఖనాలలో వ్రాసిన మాటలను కూడా ప్రభువుకు సాక్ష్యంగా ఉన్నాయని వివరంగా తెలియపరుస్తూ ఉన్నాడు. అక్కడ యూదులు పౌలు చెప్పిన మాటలకు చెవియొగ్గకుండా విరోధముగా మాట్లాడారు. పౌలుని ఎంతగానో దూషించారు. అప్పుడు పౌలు వారి పాపపు మాటలకు వారికి వదిలివేసి, మీ నాశనమునకు మీరే పాత్రులు, ఉత్తరవాదులు. నేను మీ ఎడల నిర్దోషిని. యేసుక్రీస్తు శుభవార్త మీకు అందించకపోతే నేను మీ యందు దేవుని యందు విరోధినవుతాను. కానీ దేవుని చిత్తము చొప్పున మీకు బోధిస్తున్నా మీరు యేసు ప్రభు శుభవార్త వినలేదు కనుక నేను మీ ఎడల ప్రభువునందు నిర్దోషిని. కాబట్టి నేను మీ దగ్గర నుండి అన్ని జనుల దగ్గరకు వెళ్ళి శుభవార్త ప్రకటించి వారి ఆత్మలను రక్షణ మార్గములో నడిపిస్తాను. వారి కొరకే ప్రభు మమ్మల్ని ఏర్పరచుకున్నాడు అని అక్కడ వారికి చెప్పి పౌలు, సీల, తిమోతి వెళ్ళిపోయారు. ఆ తర్వాత పౌలు దేవుని యందు భక్తిగల యూస్తు అనే వ్యక్తి ఇంటికి చేరాడు. యూస్తు నివసించే ఇల్లు యూదుల సమాజ మందిరానికి ఆనుకుని ఉంది. ఆ సమాజ మందిరానికి అధికారిగా ఉండే క్రిస్పు అనే వ్యక్తి, అతని కుటుంబంలోని వారందరూ ప్రభువుని విశ్వసించి ప్రేమించారు పౌలు చెప్పిన దేవుని సువార్తను బట్టి. అక్కడ నివసించే కొరింథీయులు కూడా పౌలు చెప్పిన శుభవార్త విని యేసును నమ్మి ప్రేమించి విశ్వసించి అనేక మంది ప్రభువునందు బాప్తిసం పొందుకుంటున్నారు.
ఒక రాత్రి వేళ పౌలు నిద్రిస్తూ ఉన్నప్పుడు ప్రభు దర్శనం అనుగ్రహించాడు. పౌలా, నీవు భయపడకుండా మాట్లాడు, నీవు నా సువార్త నిమిత్తము మౌనముగా ఉండవద్దు, నేను నీకు తోడై ఉంటాను, కనుక నీకు హాని చేయటానికి నీ మీదకు ఎవడూ రాడు. ఈ కొరింథీ పట్టణములో నన్ను విశ్వసించి రక్షణ పొందుకునేవారు బహుమంది జనులు ఉన్నారు అని పౌలుకు కలిగిన దర్శనములో ప్రభువు పౌలుతో ఆ విధంగా మాట్లాడాడండి. పౌలు తనకు కలిగిన దర్శనము చొప్పున కొరింథీ పట్టణములో ఒక సంవత్సరం మీద 6 నెలలు నివసించాడు. అంటే 18 నెలలు కొరింథీ పట్టణ ప్రజలకు సువార్త బోధించాడండి. ఆ తర్వాత యూదులంతా ఒక్కటిగా చేరి గల్లియోను అనే అధిపతి దగ్గరకు పౌలుని తీసుకుని వచ్చి పౌలు మీద అనేక రకములైన నేరములు మోపారు. కానీ ఆ గల్లియోను అనే అధిపతి పౌలును శిక్షించలేదండి. ఈ మనిషి యందు నాకు ఏ నేరము కనపడలేదు, ఏదో మీకు సంబంధించిన ధర్మశాస్త్రం గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఈ విషయమై నాకు విచారణ జరపాలని మనస్సు లేదు అని లేచి న్యాయపీఠం దగ్గర ఉన్న యూదులందరినీ వెళ్ళిపోమని తోలివేశాడు. వీరందరూ ప్రభుని వ్యతిరేకించిన యూదులు. ప్రభువు ఆ విధంగా అక్కడ పౌలుని కాపాడాడండి. ఆ తర్వాత కొరింథీ పట్టణంలోని ప్రజలు ఇంకా కొన్ని రోజులు మాతో ఉండి వాక్యం ప్రకటించమని అడిగారు. అదేవిధంగా వారి మధ్య కొన్ని రోజులు ఉండి వారి దగ్గర సెలవు తీసుకుని అకుల ప్రిస్కిల్లతో కలిసి ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరి ఎఫెసీ పట్టణంలో దిగారు. అక్కడ ఉన్న యూదుల సమాజ మందిరంలోకి వెళ్ళి యూదులతో సంభాషిస్తూ ఉన్నాడు. వారు కూడా ఇంకా కొంతకాలం మా దగ్గర ఉండమని ఎఫెసీ పట్టణంలోని వారు పౌలుని అడిగారు, వేడుకున్నారు. అయినా పౌలు అందుకు ఒప్పుకోకుండా, దేవునికి చిత్తమైతే మరలా నేను మీ దగ్గరకు వస్తాను అని చెప్పి ఎఫెసీ పట్టణంలో ఓడ ఎక్కి ప్రయాణించి మధ్యధరా సముద్ర తీరమున ఉన్న కైసరయ పట్టణంలో దిగారు. అక్కడ నుండి యెరూషలేమునకు వచ్చి సంగము వారిని కుశల ప్రశ్నలు అడిగి వారి యోగక్షేమము గురించి తెలుసుకున్నారు. ఆ తరువాత అంతియొకయ పట్టణమునకు చేరారండి. ఎక్కడి నుంచి అయితే బయలుదేరారో మరలా ఆ రెండవ సువార్త ప్రయాణములో చివరిగా అంతియొకయ పట్టణమునకు చేరారు. ఇంతటితో పౌలు, తిమోతి, శీల చేసిన రెండవ మిషనరీ ప్రయాణం ముగిసిందండి.
142వ కీర్తన 10లో ఉన్నట్లుగా పౌలు, ప్రభువా నీవే నా దేవుడువు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక, యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము అని నిత్యము ప్రభుకి ప్రార్థించి తన రెండవ మిషనరీ ప్రయాణమును పూర్తి చేశాడండి. ఆ విధంగా పౌలు దేవుని కృపను బట్టి అవిధేయులైన యూదుల బారి నుండి రక్షింపబడి అంతియొకకు చేరాడు. పరిశుద్ధుడైన పౌలు చేసిన ఈ రెండవ సువార్త దండయాత్రలో జరిగిన సంగతులు, కొన్ని సంఘటనలు మనం తెలుసుకుందామండి. పౌలు తన ప్రయాణములో ప్రభువు తనకు కలిగించిన దర్శనం బట్టి ఆసియా దేశమునకు రాకుండా మాసిదోనియా దేశమునకు వెళ్ళాడు. ఆ దేశమునకు చెందిన ఫిలిప్పీ పట్టణములో తొయతర పట్టణస్థురాలైన లూదియను వారి కుటుంబానికి ప్రభునందు రక్షణ కల్పించాడు. యూరప్లో లూదియ ద్వారా దేవుని సువార్త ప్రకటించబడింది అంటే దానికి పౌలు మూలకారకుడండి. తరువాత అదే ప్రాంతంలో పౌలు ఒక చిన్నదానికి పట్టిన అపవిత్రాత్మను మార్గమధ్యంలో వెళ్ళగొట్టాడు. ఆ సంఘటన చూసి అక్కడ ఉన్నవారు ఎందరో దేవునిని విశ్వసించారు. ఆ విధంగా కూడా సువార్త ప్రకటించబడింది. ఆ తర్వాత అక్కడ ప్రజలు పౌలును సీలను జైలులో వేసినప్పుడు పౌలు సీల కలిసి దేవునికి పాటలు పాడి స్తుతించినప్పుడు ఆ చెరసాలలో మహాభూకంపము కలిగి చెరసాల తలుపులు బ్రద్దలైపోయాయి. ఈ సంఘటనలో చెరసాల నాయకుడు, అతని కుటుంబము, అక్కడ ఉన్న ఖైదీలు అందరూ దేవుని యందు రక్షింపబడ్డారు. వారి ద్వారా అనేక ఆత్మలు రక్షింపబడ్డాయండి. ఏథెన్స్లో జీవముగల దేవుని గురించి బోధించినప్పుడు ఎవ్వరు వినినా వినకపోయినా అరేయొపగీతుడైన దియోనీసియు, దమరి అనే స్త్రీ, వారితో పాటు ఉన్న కొంతమంది ప్రభువు నమ్మి విశ్వసించి ప్రేమించారు. వారి ద్వారా ప్రభు సువార్త ఎంతగానో ప్రకటించబడిందండి. కొరింథీ పట్టణంలో అకుల ప్రిస్కిల్లకు మొదటిగా బోధించి వారిని సువార్తికులుగా చేశాడు. అక్కడ ప్రభు దర్శనం పొందుకొని ఎంతగానో పరిచర్య చేశాడండి. మొదటిగా కొరింథీలో వాక్యము బోధించి సంఘాలు స్థాపించింది ఈ పౌలు. ప్రభువు పౌలుకు యెరూషలేములో మొదటగా దర్శనం అనుగ్రహించిన తరువాత యెరూషలేము దేవాలయంలో ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రభువు పౌలును దర్శించి, నీవు అన్యజనుల దగ్గరకు వెళ్ళి నా సువార్త బోధించి అందరి ఆత్మలు రక్షించు. ఈ యెరూషలేములో ఉన్న యూదులు నిన్ను నమ్మరు కనుక నీవు వేరే ప్రాంతములకు శీఘ్రముగా వెళ్ళు, నేను నీకు తోడయ్యుండి నడిపిస్తాను అని ప్రభు తన స్వరముతో పౌలుతో మాట్లాడాడు. ఆనాటి నుండి పౌలు ప్రభు సువార్త చెప్తూ అన్ని ప్రాంతాలకు సువార్త దండయాత్ర చేస్తూ ఉన్నాడండి. పౌలుకు కొరింథీలో పరిచర్య అంటే ఎంతో ఇష్టంగా ఉండేది. అందుకనే కొరింథీలో 18 నెలలు ప్రభు పరిచర్య చేశాడు. పౌలు మొదటిగా కొరింథీకి వెళ్ళినప్పుడు కొన్ని రోజులు పరిచర్య చేసి యూదులు దేవుని నమ్మని వారు అందరూ కట్టుగట్టి పౌలుని వ్యతిరేకించారు. కొరింథీలో పరిచర్య చేయటం పౌలుకు చాలా కష్టంగా ఉండి భయపడి దేవునికి ప్రార్థించాడండి. అప్పుడు దేవుడు పౌలుకు దర్శనమిచ్చి మాట్లాడి బలపరిచి ముందుకు నడిపించాడు. పరిశుద్ధుడైన పౌలు కొరింథీ పట్టణంలో ఉన్నప్పుడు రోమాపత్రిక వ్రాసి ఫీబే చేత రోమా దేశానికి పంపించాడండి. పౌలు మొదటి కొరింథీ పత్రిక ఎఫెసీ పట్టణం నుండి వ్రాశాడు. రెండవ కొరింథీ పత్రిక మాసిదోనియా నుండి వ్రాశాడండి. పౌలు 3, 4 పత్రికలు కొరింథీ పట్టణంకి వ్రాశాడు అని కొంతమంది పండితులు చర్చించుకుంటూ ఉంటారు. కొంతమంది 3 వ్రాశాడని, కొంతమంది 4 వ్రాశాడని అనుకుంటూ ఉంటారు. కొంతమంది 3 వ్రాశాడు, మూడో పత్రిక కనిపించలేదు అని దాని గురించి చర్చించుకుంటూ ఉంటారండి బైబిల్ పండితులు. ఏది ఏమైనా పౌలు కొరింథీయులకు రాసిన 2 పత్రికలు కూడా పరిశుద్ధ గ్రంథములో ముద్రించబడి ఉన్నాయి. పౌలు నోట నుండి వచ్చిన ప్రభు సువార్త విన్నవారంతా ప్రపంచవ్యాప్తంగా దేవుని వాక్యం ప్రకటించారండి. పౌలు చేసిన ఈ రెండవ మిషనరీ ప్రయాణంలో ఇన్ని సంగతులు, ఇన్ని సంఘటనలు జరిగాయి. భక్తుడైన పౌలు చేసిన రెండవ మిషనరీ ప్రయాణంలో పౌలునందు దేవునికి ఉన్న ప్రణాళిక, ఆయన సంకల్పమును గురించి కూడా మనం తెలుసుకుందామండి. ప్రభువు ఆయనను సేవించే వారిని ఎన్నడు వీడడు, ఎడబాయని వాడు కనుక పౌలుకు ముందుగానే కొరింథీలో ఒక ఆశ్రయం కల్పించాడండి ఆయన పరిచర్య కొరకు.
పౌలు రక్షణ కొరకు కొరింథీలో అకుల ప్రిస్కిల్లను ప్రభు ముందుగానే రోమాదేశము నుండి తీసుకుని వచ్చి కొరింథీ పట్టణములో నివసింపచేశాడు. కొరింథీ పట్టణములో ప్రభు వాక్య పరిచర్య ప్రకటించబడి అక్కడ ఉన్నవారి ఆత్మలు రక్షింపబడాలని ప్రభువు పౌలుని పంపించాడు. పౌలుకు సహాయంగా పౌలు చెప్పే శుభవార్తకు ఎలాంటి ఆటంకము కలగకుండా యూదులైన అకుల ప్రిస్కిల్లా దంపతులను రోమాదేశము నుండి ముందుగానే ఆ ప్రభువు కొరింథీ పట్టణానికి చేర్చాడండి. అప్పటి రోమా చక్రవర్తి యూదులను రోమా నుండి వెళ్ళిపోమని ఆజ్ఞ ఇచ్చాడు కనుక వారు రోమాదేశం విడిచి కొరింథీ ప్రాంతమునకు కొత్తగా వచ్చినవారు. రోమాదేశపు చక్రవర్తికి కూడా ప్రభువే ఆ ఆలోచన కలుగచేసి పౌలు కొరకు అకుల ప్రిస్కిల్లను కొరింథీ పట్టణానికి చేర్చి ఉంటాడని మనం గమనించాలండి. ఎందుకంటే మానవుల పట్ల ఆయన ప్రణాళికలు అగమ్యగోచరములు కనుక. ప్రభువు తన వాక్య పరిచర్య చేయటానికి ఎక్కడికక్కడ పౌలుకి ఒక మార్గము, ఒక ఆదరణ కలిగించాడండి. ఎన్ని శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు కలిగినా ప్రభువు పౌలుకు తోడుగా ఉండి నడిపించాడు. ప్రభువు పౌలుకు దర్శనమిచ్చి, నీవు భయపడవద్దు, ఇక్కడ ఎంతోమంది ప్రజలు నన్ను వెంబడించేవారున్నారు, నీవు ధైర్యముగా బోధించు, నేను నీకు తోడుగా ఉంటాను అని ప్రభువు పౌలుని బలపరిచాడు. పౌలు కూడా ప్రభువును ఆశ్రయించి ఆయన చెప్పిన మార్గములో నడిచి ఆయన చిత్తము చొప్పునే శుభవార్త పరిచర్య చేశాడండి. అకుల ప్రిస్కిల్లా యూదులు, వారి వృత్తి కూడా గుడారములు కుట్టటం. అలాగే పౌలు యూదుడు, ఆయన వృత్తి కూడా గుడారాలు కుట్టటం. ఆ విధంగా ప్రభువు వారిని పౌలుని కలిపి కొరింథీలో వారి ఇంటిలో ఆశ్రయం కల్పించాడు. ప్రభు మాటలను ప్రకటింప చేయటానికి ఒక మంచి మార్గం తెలియపరిచాడు. కొరింథీ పట్టణంలోని ప్రజలు ప్రభువును తెలుసుకుంటానికి ప్రభువు ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడండి. దావీదు దేవునిని కీర్తిస్తూ, ప్రభువా, మానవుల పట్ల నీ ఆలోచనలు అతి గంభీరములు దేవా అని ప్రార్థించాడు. ఆ విధంగానే అప్పటి క్లౌదీ చక్రవర్తి యూదులను రోమా నుండి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. కానీ ఆయన మరణానంతరం తర్వాత మరలా అందరూ రోమాదేశం వెళ్ళారండి. ప్రభువు ఆయన పరిచర్య కొరకు ఎవరి హృదయంలో ఎలాంటి ఆలోచనలు పుట్టిస్తాడో ఆయనకే తెలుసు, మనకు తెలియదండి. అందుకనే క్లౌదీ చక్రవర్తికి ఆలోచన కలుగచేసి రోమాదేశము నుండి ప్రిస్కిల్లా అకులను కొరింథీ పట్టణమునకు చేర్చాడు. అలాంటిదండి దేవుని ప్రణాళిక. ఇటు దేవుడిని కలిగిన మనము ఎంతో ధన్యులము.
అన్యజనుల రక్షణ కొరకు ఏర్పరచుకున్న ఈ పౌలు సీలను తిమోతిని తీసుకుని చేసిన రెండవ మిషనరీ ప్రయాణం అపొస్తలుల గ్రంథము నుండి 15వ అధ్యాయం 36వ వచనము నుండి 18వ అధ్యాయం 22 వచనాల వరకు మనం చూడగలుగుతామండి. పౌలు తన 51 సంవత్సరము నుండి 54వ సంవత్సరం వరకు 3 సంవత్సరాలు ప్రయాణించాడు. ఈయన 2700 నుండి 3000 మైళ్ళకు పైగా సువార్త పరిచర్య కొరకు పౌలు ప్రయాణించి ఉంటాడు అని మేధావులు చెప్తుంటారు. పరిశుద్ధాత్ముడైన పౌలుకు దేవుడు నాకు తోడుగా ఉండి, నాకు ఆశ్రయముగా ఉండి నన్ను నడిపిస్తాడని పౌలుకు తెలుసండి. ఎందుకంటే పౌలు ఆత్మ దేవుని ఆత్మతో నిండి ఉంటుంది కనుక పౌలు పొందుకున్న ఆ దైవాత్మే ఆయనకు దేవుని సన్నిధిగా మారింది. అందుకనే పౌలు అంటాడు, నేను నోటితో ప్రార్థన చేయగలను, ఆత్మతోనూ ప్రార్థన చేయగలను, నోటితో పాటలు పాడగలను, ఆత్మతోనూ దేవునికి పాటలు పాడి స్తుతింపగలను అని ప్రజలకు తెలియపరిచాడు. కాబట్టి పౌలును గురించి విన్న మనం కూడా మనం దేవుని సన్నిధి అనే ఆలయమునకు వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఆఫీసులో ఉన్నా, పనిపాటలు చేసుకుంటున్నా మన ఆత్మ దేవుని సన్నిధితో నిండి ఉండాలి. అంటే దేవుని ధరించుకున్న వారముగా మన ప్రవర్తన ఉండాలండి. అలా ఉంటేనే దేవుని సన్నిధిలో ఆశీర్వాదాలు దొరుకుతాయి. ఏదో ఒకరోజు విశ్రాంతి రోజున దేవుని ఆరాధించినంత మాత్రమున దేవుని బిడ్డలమైపోము. అలాంటి వారిని ఆదివారం క్రైస్తవులు అంటారు. మీ శరీరము దేవుని ఆలయమని, మీ ఆత్మలు దేవుని సన్నిధి అని మీరు ఎరుగరా? దేవుని యందు ఎల్లప్పుడూ విధేయులై ఉండండి అన్నాడు పౌలు భక్తుడు. మనం దేవుని కలిగిన వారమైతే దేవుడు ఎప్పుడూ మనతోనే ఉంటాడండి. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో కలిసిపోయి ఉంటాడు. మనం పీల్చే శ్వాస అనే ఊపిరి దేవుడిదే కనుక ఆయన నిత్యము మనలో ఉన్నాడని గ్రహించాలి. అందుకనే ప్రతి ఒక్కరం మనకు మనం ఆలోచించుకోవాలండి. దేవుడు మనతో మనకు తోడుగా ఉంటున్నాడా, మన హృదయంలో నివసిస్తున్నాడా అని మనమంతా ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఒకవేళ మనం దేవునికి ఇష్టంగా లేకపోతే, ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తుంటే వెంటనే ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించాలి. ప్రభువా, నేను నీ యందు అవిధేయతగా ప్రవర్తించినందుకు నన్ను క్షమించేసయ్యా. నీవు ఎంతటి పాపినైనా క్షమించే దేవుడువు.
నా పాప విమోచన కొరకు ప్రాణం పెట్టిన దేవుడువు, నీవు నన్ను క్షమించు దేవా. నీవు చెప్పినట్లుగా నా యందు నీవు, నీ యందు నేను నివసించటానికి సహాయం చేయండి తండ్రి అని ప్రార్థించినప్పుడు ఆ దేవుని సన్నిధి సహవాసం పొందుకొని ఆయనతో నిత్య జీవం కలిగి ఉంటామండి. దేవుని సన్నిధి మన హృదయంలో లేకపోతే మన జీవితంలో సంతోషం ఉండదు. జీవితమంతా నిరాశ నిస్పృహలతో నిండి ఉంటుంది. నిస్సారంగా బ్రతుకుతూ దేవునికి దూరమైపోతాము. అందుకే మన జీవితాల్లో ఏ కష్టము, ఏ సమస్య కలిగినా వెంటనే పౌలులాగా మోకరించి ప్రార్థించాలండి. ప్రభు చిత్తానుసారముగా నడిచి మన జీవితాల్ని, మన కుటుంబాల్ని ప్రభువునందు భద్రపరుచుకోవాలి. ఈ జీవముగల దేవుని మాటలను విని వారినందరినీ ఆ పరమతండ్రి దీవించి ఆశీర్వదించి నిత్యము వారికి ఆశ్రయదుర్గముగా ఉండాలని ఆ ప్రభుయేసు నామములో ఆ పరమతండ్రిని అడిగి వేడుకుంటున్నానండి. హల్లెలూయా, ఆమేన్. మనం తరువాత భాగంగా పౌలుకు కొరింథీలో ఆతిథ్యమిచ్చిన అకుల, ప్రిస్కిల్లా, యూదుడైన అపోల్లో వీరు ముగ్గురు పౌలు ద్వారా శుభవార్త విని వారు చేసిన శుభవార్తను మనం ప్రత్యేకంగా వారి పరిచర్యను గురించి మనం ధ్యానం చేసుకుందామండి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథములో ఎవరి పేర్లైతే వ్రాయబడి ఉంటాయో వారికి ఒక చరిత్ర కలిగి ఉంటుంది. అందుకని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఆ ముగ్గురు పేర్ల గురించి కూడా మనం ధ్యానం చేసుకుందామండి. హల్లెలూయా. అందరి హృదయములు ఎరిగిన ఆ త్రియేక దేవుడిని ఘనపరుస్తూ ఒక పాట విందామండి.
అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు అనే లోకోక్తి మనందరికీ బాగా పరిచయమే. అయితే ఇక్కడ
అడగక ముందే అక్కరలెరిగి అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, ఎందరు ఉన్నా బంధువు నీవే, బంధాలను పెంచిన భాగ్యవంతుడా. పదే పదే నేను పాడుకోనా, ప్రతి చోట నీ మాట నా పాటగా, మరి మరి నేను చాటుకోనా, మనసంత పులకించ నీ సాక్షిగా. నా జీవిత గమనానికి గమ్యము నీవే, చిటికిన నా గుండెకు నీవే, నా జీవిత గమనానికి గమ్యము నీవే, చిటికిన నా గుండెకు రాగం నీవే. పదే పదే నేను పాడుకోనా ప్రతి చోట నీ మాట నా పాటగా. మమతల మహారాజా యేసురాజా, మమతల మహారాజా నా యేసురాజా. అడగక ముందే అక్కరలెరిగి అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, ఎందరు ఉన్నా బంధువు నీవే, బంధాలను పెంచిన భాగ్యవంతుడా. అడగక ముందే అక్కరలెరిగి అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, ఎందరు ఉన్నా బంధువు నీవే, బంధాలను పెంచిన భాగ్యవంతుడా, అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, బంధాలను పెంచిన భాగ్యవంతుడా, అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, బంధాలను పెంచిన భాగ్యవంతుడా. మమతల మహారాజా యేసురాజా, మమతల మహారాజా నా యేసురాజా.
అలిగిన వేళ హక్కున చేరి అనురాగం పంచిన అమ్మవు నీవే. నలిగిన వేళ నాదరి చేరి నమ్మకాన్ని పెంచిన నాన్నవు నీవే. అలిగిన వేళ హక్కున చేరి అనురాగం పంచిన అమ్మవు నీవే. నలిగిన వేళ నాదరి చేరి నమ్మకాన్ని పెంచిన నాన్నవు నీవే. అనురాగం పంచిన అమ్మవు నీవే. నమ్మకాన్ని పెంచిన నాన్నవు నీవే. అనురాగం పంచిన అమ్మవు నీవే. నమ్మకాన్ని పెంచిన నాన్నవు నీవే. పదే పదే నేను పాడుకోనా ప్రతి చోట నీ మాట నా పాటగా. మరి మరి నేను చాటుకోనా మనసంత పులకించ నీ సాక్షిగా. నా జీవిత గమనానికి గమ్యము నీవే, చిటికిన నా గుండెకు రాగం నీవే. నా జీవిత గమనానికి గమ్యము నీవే, చిటికిన నా గుండెకు రాగం నీవే. పదే పదే నేను పాడుకోనా ప్రతి చోట నీ మాట నా పాటగా. మమతల మహారాజా యేసురాజా, మమతల మహారాజా నా యేసురాజా.